పులివెందుల మున్సిపాలిటీ ప్రాంతంలో కూటమి నాయకులు, మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి గారు, మిగతా టీడీపీకి సంబంధించిన లీడర్లు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా పులివెందుల అనే ప్రాంతంలో అభివృద్ధి ఏది జరిగింది, ఏది జరగలే, ఎంపీగా అవినాష్ రెడ్డి ఈ జిల్లాకు ఏ విధంగా న్యాయం చేస్తున్నాడు, ఎమ్మెల్యేగా ఈ తాలూకాకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా న్యాయం చేస్తున్నాడు అనే దాని మీద ఈరోజు మీకు డిస్కస్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులందరూ కూడా మీ హృదయపూర్వకంగా మీరు ఎక్కడైనా కానీ వచ్చి అభివృద్ధి జరిగిందా లేదా అని మీరు చెప్పగలుగుతారా? అభివృద్ధి మీద రాజకీయాలు అవసరం లేదు. పులివెందుల పట్టణ ప్రజలకు ఏది అవసరమో ఏది అనవసరమో వైఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా బాగా తెలుసు. మా వైఎస్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కరువు, కరోనా తాండవిస్తుంటే కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వితంతువులకు, వికలాంగులకు, విద్యార్థులకు అందరికీ కూడా అమ్మఒడి కాంచి ప్రతి ఒక్క పథకం కూడా అందించిన ఘనత కూడా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గారిది అని మీకు తెలియజేయడం జరుగుతుంది. పులివెందుల ప్రజల్లో ఏ ఉన్నత అధికారి అయినా కానీ, ఎలాంటి మధ్యతరగతి కుటుంబ సభ్యులు అడిగినా కూడా అభివృద్ధి ఉందా లేదా అంటే ఉందని ముందుగా చెప్పేది మన పులివెందుల నాయకుల మీదనే. మళ్ళీ ఈ మధ్య కూడా ఒక వ్యక్తి డ్రోన్ కెమెరా ద్వారా పులివెందులో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ చూపించి మాకు పులివెందుల్లో ఇలాంటి నాయకులు కావాలా, ఇలాంటి నాయకులు వస్తే తన స్థానికంగా ఉన్న లోకల్ లీడర్లకు, లోకల్ ప్రజలకు కరెక్ట్ అయిన సౌకర్యాలు అందించాడా లేదా అని అతను డ్రోన్ కెమెరాలో ఎక్కడి నుంచో వచ్చి అందరికీ చూపించడం జరిగింది. మీరు అది చూడలేదా? మీరు నిజంగా అభివృద్ధి జరగాలంటే మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మున్సిపాలిటీ పరిధిలో ఏ ఒక్క వీధి లైట్ల కన్నా కానీ, ఏ ఒక్క యూజీడీ పనులకు కానీ, ఏ ఒక్క నీటి సౌకర్యానికి కానీ మీరు ఏమన్నా ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చినారా? ఇవ్వలేదు. మున్సిపాలిటీలో ఇప్పటికి కూడా ఎలాంటి పనులు కూడా నిధులు లేవు లేవు అని చెప్తారు. మీ ఎమ్మెల్సీ పులివెందులకు వచ్చి, వాస్తవంగా పులివెందుల మున్సిపాలిటీ మీటింగ్లోకి వచ్చి మనమందరము ప్రజలకు అతీతంగా పనిచేద్దాం, ఏ పార్టీ వాళ్ళైనా సరే అభివృద్ధి కార్యక్రమాల మీద మేము కూడా సహాయక సహకారం అందిస్తాం, మా సీఎం గారిని అడిగి మేము పథకాలు తెస్తాం, డబ్బులు తెస్తాం, అందరి సమానంగా పంచుతామని చెప్పినాడు ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి. ఈ రోజుకి ఏమన్నా మీరు మున్సిపాలిటీకి ఒక్క రూపాయి డబ్బు ఇచ్చినారా? పోనీ ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో మీరు పాల్గొన్నారా? మీరు ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎక్కడంటే మెడికల్ కాలేజ్ మేము తయారు చేసినాక బయట బస్టాండ్ దానికి రిబ్బన్ కటింగ్ చేసినారు షెల్టర్.
అంతకు తప్ప వేరే జరగలే. దయ ఉంచి ఇది కూడా మీరు పులివెందుల ప్రజలు మీకు కానీ మనకు కానీ అన్ని విధాలా ఉండాలంటే అభివృద్ధి మీరు కూడా చేసి చూపించి మాట్లాడండి. ఎంపీ అంటే ఏంది, జగన్మోహన్ రెడ్డి అంటే ఏంది, ప్రజల్లో మీరు పోయి అడిగి తెలుసుకొని మాట్లాడాల్సిందిగా మీకందరికీ మేము మనవి చేసుకుంటాం.